Praise Lord. దేవుని వాక్యం నుండి ఇరవై నాలుగవ కీర్తన ఏడవ వచనం చదువుకుందాం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. ఎంతో కాలం నుంచి అవమానంతో, బాధతో, నిందలతో, ఎదురుచూపులతో తల వంచుకొని పోయి ఉంటాం కదా. ఇప్పుడు తల ఎత్తుకొనండి. సంతోషంతో మనం తల ఎత్తుతాం, ఆనందంతో తల ఎత్తుతాం, సమాధానం దొరికినప్పుడు తల ఎత్తుతాం, మరి ఎంతో ఆహ్వానం పలికేటప్పుడు తల ఎత్తుతాం. దేవుడిని ఆహ్వానించడానికి మీ తల ఎత్తండి. దేవుడు సమీపిస్తున్నాడు, దేవుడు ప్రవేశిస్తున్నాడు. తన ఆలయమైన గొప్ప ప్రభావంలో, గొప్ప మహిమలో ఆయన ప్రవేశిస్తున్నాడు. పురాతన కాలము నుండి యేసు రాక గురించి వాగ్దానములు తెలుపబడినాయి. పురాతన గుమ్మములు పురాతనమైనవి నెరవేరుస్తున్నాయి. ప్రవక్తల చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేరుతున్నాయని దేవుని వాక్యం ఈరోజు ఘోషించి మనల్ని ధైర్యపరుస్తుంది. మీ తల ఎత్తుకోనండి, మహిమగల మీ రాజు ప్రవేశిస్తున్నాడు, మీ దేవుడు మీతో వసించటానికి వస్తున్నాడని. నిజంగా మనల్ని ధైర్యపరిచే వాక్యాలు ఇవి. మనం దేవుని స్తుతించాల్సిన వాక్యాలు ఇది. మన జ మన సమాధానాలకి, మన ప్రార్థనలకి జవాబు వచ్చిన సంఘటన ఇది. దేవుని స్తుతించాలి. అదేవిధంగా మరి ఆది కాలం నుండే మనల్ని విమోచించడానికి దేవునికి ప్రణాళిక అయింది. ఆ ప్రణాళిక మరి ఇంతకాలం ఎందుకు ఆలస్యమైంది అన్న ప్రశ్న కన్నా తన కాలంలో తన వాగ్దానములు నెరవేర్చే దేవుడు మరి నెరవేర్చడానికి మరి మొదటగా బాలుడుగా ప్రవేశించాడు. ఆయన తరపున చెప్పిన వాగ్దానాలు అన్నీ నెరవేర్చాడు. ఇప్పుడు మనము ఆయనతో సదాకాలం ఉండటానికి తిరిగి రానై ఉన్నాడు. మరి మనం సిద్ధపడాల్సిన అవసరం ఉంది. ఎంతో గొప్ప ఆశీర్వాదాలు, బంధకాలన్నీ తొలగించి మన కట్టులన్నీ విప్పి లెగవండి. సర్వ సృష్టి ఆయనది, సర్వ అధికారం ఆయనది. ఆయన సన్నిధిలో ఎవరు ప్రవేశించగలడు? కేవలము నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయములు కలవారే. మరి నిర్దోషమైన చేతులుగా ఉంచుకొని హృదయం కూడా శుద్ధపరచుకొని దేవుణ్ణి ఎదుర్కొందాం. ఎంతో గొప్ప ఆశీర్వాదములు మనకున్నాయి. లెగవండి అని ఈరోజు వాక్యం ధైర్యపరుస్తుంది. దేవుణ్ణి స్తుతించి ఘనపరుద్దాం. పరిశుద్ధమైన యేసయ్య ప్రభా, మరి నీ మందసాన్ని ఎలాగైతే దావీదుపురంలోనికి తీసుకొని వచ్చి సంతోష గానములతో ఉత్సహిస్తూ పాడుకున్నారో, మేము కూడా ప్రభా నిన్ను ఆహ్వానిస్తూ మా తలలు పైకెత్తుకొని, గుమ్మములు తల తలలు పైకెత్తుకుని నిన్ను ఆహ్వానిస్తున్నాం ప్రభా. తండ్రి, మా ప్రతి పరిస్థితి పైన అధికారం తీసుకొని, ఆధీనం తీసుకొని మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.